ఇక నిన్న మొన్న నేను మాట్లాడిందని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీసుకొని మాట్లాడుతున్నారు. రెండు మూడు రోజుల నుంచి నేనే రాజు నేనే మంత్రి అని రాస్తారు. ఇట్లా ఇట్లా ఆలోచన చేసిన పాలకులు కాలగర్భంలో కలిసిపోయినారని ఇంకొక ఆయన సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. నేను ఎన్నడో చెప్పిన, అయ్యా మేము పాలకులం కాదు, మేము సేవకులము. ప్రజలు మాకు ప్రజలకు సేవ చేయడానికి వాళ్ళు ఒక అవకాశం ఇచ్చిండ్రు. ఎప్పుడూ నేను అది గుర్తు పెట్టుకుంటా. పాలకుడిగా ఎప్పుడూ నేను ప్రవర్తించలేదు. నేను సేవకుడిగా నా బాధ్యతలను నిర్వహిస్తున్నా, బాధ్యతాయుతంగా నిర్వహించాలి. ఏ వర్గాలైతే నాకు ఈ హోదా ఇచ్చిండ్రో ఆ వర్గాలకు తిరిగి సేవ చెయ్యాలనే ఉద్దేశంతోనే ఈరోజు గిరిజనులు కానీ దళితులు కానీ నలభై సంవత్సరాల మాదిగా మాదిగ ఉపకులాల సమస్య జటిలమైతే ఆ సమస్యను పరిష్కరించి వర్గీకరణ చేసి ఈరోజు ఆ వర్గాలకు ఏ వర్గాలైతే నన్ను ఆశీర్వదించిండ్రో ఈరోజు ఆ వర్గాలకు మేలు చేసిన మన బుడగ జంగాలకు సంబంధించిన వాళ్ళు ఈసారి మాకు ఎంబీబీఎస్లో సీట్లు వచ్చినాయి, మన ప్రభుత్వంలో ఉద్యోగాలు వచ్చినాయని మా లక్ష్మణ్ తీసుకొచ్చి కల్పిస్తే నేను చేసిన పని ఈ పేదలకు చేరుతుందని ఒక సంతృప్తి నాకు కలిగింది. అదేవిధంగా ఈనాడు నేనే రాజు నేనే మంత్రి అనే విధానాన్ని వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో, నేనే ముఖ్యమంత్రిని, నేనే మున్సిపల్ మంత్రిని, ముఖ్యమంత్రి కాదు మున్సిపల్ మంత్రిని కూడా నేనే. అందుకే మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతున్నాయి, ఎన్నికల్లో అన్నిటికీ నేనే బాధ్యత తీసుకుంటా. గెలుపు ఓటమి ఏదైనా శాఖ మంత్రిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అది నాదే బాధ్యత. ఈ ఫలితాలు ఎనభై శాతం పైగా వస్తాయని చెప్పిన ఈరోజు తొంభై శాతం ఫలితాలు మనకు అనుకూలంగా వచ్చినాయి. కొంతమందికి ఇది జీర్ణం కాదు, కొంతమందికి అర్థం కాదు, కొంతమందికి అర్థమైనా దీన్ని స్వీకరించే గొప్ప మనసు వాళ్ళకు లేదు. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళు పేదోళ్ళు, మేము పాలించడానికి పుట్టాము, మాదిగోళ్ళు చెప్పులు కుట్టుకోవాలి, ఇంకొకటి చేపలు పట్టుకోవాలి, ఇంకొకడు పందులను పెంచుకోవాలి, ఇంకొకడు గొర్రెల్ని మేకల్ని పెంచుకోవాలి అని వాళ్ళకి ఆ పథకాలు ఇస్తాం. మా పిల్లలు మాత్రం రాజ్యాలు ఏలాలి, మా పిల్లలు పుట్టిందే రాజ్యాలు ఏలడానికి. మాదిగోళ్ళు చెప్పులు కుట్టుకోవాలి, గొల్లోళ్ళు గొర్రెలు పెంచుకోవాలి, ముదిరాజులు చేపలు పట్టుకోవాలి, ఎరకలోళ్ళు పందులను పెంచుకోవాలన్న విధానం వాళ్ళది. నేనన్నా ఈ పరిపాలనలో వాళ్ళని భాగస్వాములను చేయాలా, వాళ్ళని డాక్టర్లను చేయాలి, వాళ్ళని లాయర్లను చేయాలి, వాళ్ళని ఇంజనీర్లను చేయాలి, వాళ్ళని ఐఏఎస్లను చేయాలి, వాళ్ళని ఐపీఎస్లను చేయాలి, వాళ్ళని ఎమ్మెల్యేలను చేయాలి, వాళ్ళని ఎమ్మెల్సీలను చేయాలి, వాళ్ళని మంత్రులను చేయాలి, ఈ ప్రభుత్వంలో భాగస్వాములను చేయాలా. ఒకనాడు ఈ రాష్ట్రానికి వాళ్ళు ముఖ్యమంత్రులు కావాలన్న ఆలోచన నాది.
ఈ రోజు కాకపోతే రేపైనా స్వతంత్రం వస్తుందని అనుకున్నారా? పోరాటం మొదలు పెడితే రోజుకు స్వతంత్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వస్తుందని అనుకున్నారా? పోరాటం చేస్తే అరవై ఏళ్ళకైనా తెలంగాణ వచ్చింది. ఇవాళ కూడా నా గిరిజన దళిత సోదరుల నా సూచన ఒక్కటే, నిరాశ చెందకండి. నిర్మాణ ప్రక్రియలో భాగంగా మీరు నిలబడి కొట్లాడుకుంటూ వస్తే ఆటోమేటిక్గా మీకు రావాల్సింది వస్తుంది. ఎస్సీ జనాభా పదిహేడు శాతం తెలంగాణలో, ఈరోజు ముప్పై శాతం పదవులు ఇచ్చినాం. ఎన్నడైనా ఎవరైనా ఊహించిండ్రా నలుగురు మంత్రులు, ఒక స్పీకరు, విప్, ఇన్ని దళితులకు ఏ రోజైనా వాళ్ళ జనాభా ప్రకారమే వాళ్ళకి ఎన్నడూ దొరకలేదా? వాళ్ళు ఎప్పుడు చూసినా అనేది అయ్యా మేము పదిహేను శాతం ఉన్నాం, మాకు ఐదు శాతం కూడా పదవులు ఇస్తలేరని. ఇవాళ ఎస్సీలు పదిహేడు శాతం ఉంటే అధికారిక లెక్కలు పదిహేను శాతమే చెప్తున్నాయి, వాళ్ళ లెక్కలు మా లెక్కలు పదిహేడు శాతం చెప్తున్నాయి జనాభా పెరిగిందని. మరి ఇవాళ ప్రభుత్వంలో ముప్పై శాతం భాగస్వామ్యం ఉంది. ఇవాళ నలుగురు మంత్రులు ఈ ప్రభుత్వంలో ఉన్నారు, ఒక స్పీకర్ ఉన్నాడు. ఏ దళితున్నైతే ముఖ్యమంత్రిని చేస్తాను మోసం చేసిండో ఆ దళితుని అధ్యక్షాన్ని మైకు అడిగే పరిస్థితి నేను తీసుకొచ్చిన. ఏ దళితుడు ఈ రాష్ట్రాన్ని నడపలేడు, నేనైతే నేను నడపగలుగుతా అని తెలంగాణ రాష్ట్రం వచ్చిన అన్న నాయకులకు అధ్యక్ష నేను మాట్లాడాలి, ఒకసారి నాకు మైకి అని చెప్పి ఒక దళితుని ఆ పైన కుర్చీలో కూర్చోబెట్టిన. ఇది ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఇచ్చిన ఒక ఆయుధం. నేను ఎంతకాలం ఉంటా, ఎంతో కొంతకాలం మీరు ఆశీర్వదించినట్టు ఉంటా, ఆ తర్వాత పరిణామ క్రమంలో ఇతరులు రావాల్సిందే కదా. ఇదొక ప్రక్రియ. ఒకనాడు ఉద్యోగాలు ఇస్తామంటే కూడా ఇరవై శాతం దొరికేటోళ్ళు కాదు. ఇవాళ ఉద్యోగాలు ఇస్తామంటే ఇదే వెనుకబడిన వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఎనభై ఏడు శాతం మన ప్రభుత్వంలో ఉద్యోగాలు అందుకునే పరిస్థితి వచ్చింది అని అంటే సమాజంలో తీసుకొచ్చిన మార్పు, సమాజంలో వచ్చిన మార్పు. ఈ మార్పులను మేము గుర్తించినాం, ఈ మార్పును ఆహ్వానిస్తున్నాం. ఈ మార్పు వల్ల మీ జీవితాలలో వెలుగులు రావాలన్నదే నా ఆలోచన. ఇక్కడ ఉన్నది చరిత్రలో ఏదైనా మంచి పని చేసినప్పుడు, నాలుగు మంచి మాటలు ఎవరైనా చెప్పాలనుకున్నప్పుడు, అరే ఫలానా ఆయన ఉన్నప్పుడు కూడా అరే మన కోసం నిలబడ్డా, మాకు ఎక్కువ చేయకపోయినా కనీసం అన్యాయం చేయకుండానన్నా మాది మాకు ఇచ్చిండా, మాదైతే గుంజుకోలేదు, నాది నేనే తింటా మీది కూడా నేనే తింటా అనే విధానం నా దగ్గర లేదు. తిన్నోళ్ళని మీరు చూసారు, తిన్నోళ్ళకి సరిగ్గా గుణపాఠం చెప్పారు. ఇప్పటికి కూడా వాళ్ళు వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకోకుండా మీరు తప్పు చేసిరు మాకు ఓటేయలేదని మళ్ళీ మిమ్మల్ని బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళకు ఒకటే నా సూచన, ప్రజలకు చాలా విజ్డమ్ ఉంది, విచక్షణ ఉంది. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలనో ప్రజలకు తెలుసు.
నేను గెలిచినా నువ్వు ఓడినా అది ప్రజా నిర్ణయమే. ఒకవేళ నువ్వు గెలిచి నేను ఓడినా ప్రజలు దాన్ని సందర్భానుసారంగా ఇస్తున్న తీర్పు. ఆ తీర్పును అవమానించేటట్టు మాట్లాడకండి. మనలో ఉన్న లోపాలు ఉంటే మనం సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి. నేనే రాజు, నేనే మంత్రి అంటే నేనే ముఖ్యమంత్రిని, నేనే మున్సిపల్ మంత్రిని. ఈ ఎన్నికల ప్రతి ఫలితం నా పనితనానికి గీటురాయి. నేను కష్టపడుతున్నాను, ప్రజలు విశ్వసించి ఖచ్చితంగా ఎనభై శాతం ఆశీర్వదిస్తారు. కొన్ని పనులు అయినా కాకపోయినా ప్రయత్నంలో లోపం లేదు. మా వాడు నిజాయితీగానే పనిచేస్తున్నాడు, మా కోసమే పనిచేస్తున్నాడు అని పేదలు నమ్ముతారని నేను చెప్పిన. ఎన్నికల కంటే ముందు రెండు రోజుల ముందు నేను ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా చెప్పిన, పన్నెండు సంవత్సరాల ఢిల్లీ నుంచి పరిపాలన చూసిండ్రు, పది సంవత్సరాలు గడీల నుంచి పరిపాలన చూసిండ్రు, రెండు సంవత్సరాల ప్రజా పరిపాలనను చూసిండ్రు. బేరీజు వెయ్యండి, పన్నెండేళ్ళకి ఏం తీర్పిస్తారు, పదేళ్ళకి ఏం తీర్పిస్తారు, రెండేళ్ల పరిపాలనకి ఏం తీర్పిస్తారో మీ విచక్షణను వాడి మీరు తీర్పు ఇవ్వండి అని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేసిన. దాని ప్రకారం ఈరోజు ఎనభై ఐదు నుంచి తొంభై శాతం ఫలితాలు అనుకూలంగా వచ్చినాయి. దీన్ని ఇంకా అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత నాకుంది. దీనివల్ల నేను విర్రవీగను. గెలిస్తే ఉప్పొంగడము, ఓడిపోతే కుంగిపోవడం నాకు లేదు. నేను అన్నీ చూసిన, జడ్పీటీసీ నుంచి ముఖ్యమంత్రి వరకు ఇరవై సంవత్సరాలల్లా అన్ని హోదాలు చూసిన, కానీ ఎప్పుడు కూడా ప్రజలకు దూరం కాలే, పేదవాళ్ళకు వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోలేదు. రాబోయే ఇరవై సంవత్సరాలు కూడా ఈ పేదల కోసమే పని.